హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, సంక్రాంతి సెలవుల్లో మళ్ళీ మార్పులు, ప్రభుత్వం తాజా ఉత్తర్వులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మరికొద్ది రోజుల్లో సంక్రాంతి పండుగ ప్రారంభం కానుంది. ప్రతి ఏటా సంక్రాంతికి పెద్ద మొత్తంలో సెలవులు సాధారణమే. ఈసారి సెలవుల విషయంలో కొంత అస్పష్టత అయితే కొనసాగుతోంది. ఈ ఏడాది సంక్రాంతి సెలవులను విద్యాశాఖ ప్రకటించింది. అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలతో పాటుగా కళాశాలలకు సెలవులు ఖరారు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో పండుగ వేళ ప్రయాణాలు చేసేవారికి సెలవులపైన స్పష్టత వచ్చింది. తెలంగాణ విద్యాశాఖ సంక్రాంతి సెలవులను ఖరారు చేయడం జరిగింది. ఈసారి సంక్రాంతికి ఐదు రోజులు సెలవులు ప్రకటించింది. జనవరి పదమూడు నుంచి పదిహేడు వరకు సెలవులు ఖరారు చేస్తూ విద్యాశాఖ ప్రకటన జారీ చేసింది. తిరిగి జనవరి పద్దెనిమిదవ తేదీన మళ్ళీ పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. పండుగ ప్రారంభానికి ముందు జనవరి పదకొండు రెండో శనివారం, పన్నెండున ఆదివారం కావడంతో అదనంగా మరో రెండు రోజులు సెలవులు కలిసి రానున్నాయి. అదేవిధంగా కాలేజీలకు కూడా ప్రభుత్వం సెలవులు ఖరారు చేసింది. పదిహేడవ తేదీ వరకు సెలవులు ఇచ్చారు. అయితే తాజాగా డిసెంబర్ చివరి వారంలో క్రిస్మస్ సెలవులు సెలవుల్లో స్కూళ్లకు అదనంగా మూడు రోజుల సెలవు అదనంగా వచ్చాయి. వరుసగా బాక్సింగ్ డే, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణంతో డిసెంబర్ చివరిలో వరుసగా మూడు రోజులు సెలవులు ప్రకటించారు. ఇక తాజా సెలవుల ప్రకారం సంక్రాంతి హాలిడేస్ తర్వాత పద్దెనిమిదిన తిరిగి విద్యా సంస్థలు ప్రారంభమైన మరుసటి రోజు పంతొమ్మిదిన ఆదివారం కావడంతో మరో సెలవు దక్కనుంది. సంక్రాంతి సెలవుల తర్వాత పాఠశాల విద్యార్థులకు అసెస్మెంట్ పరీక్షలు అయితే జరగనున్నాయి. ఇక ఇప్పటికే పదో తరగతి పరీక్ష విద్యా పరీక్షలకు విద్యార్థులు జనవరి ఇరవై తొమ్మిదిలోగా, ఒకటి నుంచి తొమ్మిదవ తరగతి విద్యార్థులకు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిలోగా పరీక్షలు నిర్వహించాలని పాఠశాలలకు ఇప్పటికే విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి సంబంధించిన సాధారణ ఆప్షనల్ సెలవుల జాబితాను కూడా ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. మొత్తం ఇరవై ఏడు సాధారణ సెలవులు, ఇరవై మూడు ఆప్షనల్ హాలిడేస్ జాబితాలో అయితే ఉండడం జరిగింది.